ఇవాళటి శీర్షిక గోరింటాకు. గోరింటాకును నేను, అవును, గౌరి ఇంటి ఆకును నేను. పచ్చని మిశ్రమం పెడితే ఎర్రగా ఎలా పండుతుంది అన్న ఆశ్చర్యానికి సాక్ష్యాన్ని నేను. కన్యత్వం నుండి స్త్రీతత్వంగా మారే శుభ పరిణామాన్ని సూచించే సూచికను నేను. వచ్చే మగుడు మంచివాడే అని ఎర్రగా పండి నమ్మకం కలిగించేది నేనే. గోరింటాకు పెట్టుకున్న భార్యకి మహారాణిలా సపర్యలు చేయాలని చెప్పేది నేనే. పెదవి విప్పి చెప్పలేని పేర్లని రంగవల్లుల మధ్య రహస్యంగా దాచి ఉంచేది నేనే. ఆషాఢమాసంలో అమ్మగారింటికి, శ్రావణ మాసంలో అత్తగారింటికి పరుగులు పెట్టించేది నేనే. పేద ధనిక అన్న భావన లేకుండా అందరూ ధరించే ఆభరణాన్ని నేను. ఎలాంటి శుభకార్యమైనా అందరూ కలిసి ప్రారంభించే మొదటి పండుగను నేను. నేను పార్వతీమాత ఋతుస్రావంలో జారిన రక్తపు బిందులోంచి పుట్టిన వృక్షాన్నని, శరీర ఉష్ణాన్ని గ్రహించి తాపాన్ని తగ్గించే ఔషధాన్నని, ఏ చోట పెట్టుకున్నా ఎర్రబడే నేను నుదురుని అక్క కుంకుమకిచ్చిన చిట్టి చెల్లెల్నని అందరూ అంటారు. గోరింటాకు, మెహందీ, హెన్నా అని ఏవేవో పేర్లతో పిలుస్తారు.